స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కరీంనగర్లో మృతి చెందిన ఇంజనీరింగ్ విద్యార్థి మరణం ఇంకా మిస్టరీగానే ఉంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం దామరకుంట గ్రామానికి చెందిన విద్యార్థి అభిలాష్ కరీంనగర్లోని ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నాడు. తిమ్మాపురంలోని కాలేజీలో చదువుతున్న అభిలాష్ కు ఎలాంటి ప్రేమ వ్యవహారాలు లేవు. మార్చి ఒకటిన మిస్ అయిన విద్యార్థి అభిలాష్ కోసం పోలీసులు నిరంతరంగా గాలించారు. మంత్రి శ్రీధర్ బాబు చొరవతో ఉన్నతాధికారులు కూడా ఈ కేసును స్వయంగా పర్యవేక్షించారు. అయితే సరిగ్గా ఇరవై ఆరు రోజుల తర్వాత తిమ్మాపురం క్రాస్ రోడ్ దగ్గర ఉన్న వ్యవసాయ పొలంలోని ఓ బావిలో అభిలాష్ తలలేని మొండె మొదట దొరికింది. ఆ తర్వాత వరుసగా మూడు రోజుల పాటు బావిలోని నీటిని తొడగా చివరకు పుర్రె కూడా దొరికింది. మరి అభిలాష్ ది హత్య ఆత్మహత్య అనేది పోలీసులు చెప్పలేకపోతున్నారు. వాస్తవానికి అభిలాష్ మృతదేహం దొరకడానికి కారణం ఒక మహిళ తాను చనిపోతున్నానని పోలీసులకు ఓ ఫోన్ చేసింది. తాను కష్టాలను అనుభవించలేను, నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని బావిలో దూకుతున్నానని కాల్ చేసింది. దీంతో పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. సదరు మహిళను కాపాడేందుకు ఆమె ఫోన్ ట్రాక్ చేసుకుంటూ రాగా తిమ్మాపురంలోని దగ్గరలో వ్యవసాయ బావి దగ్గర ఉన్నట్లు తేలింది. పోలీసులు ఆ బావిలో చూడగా ఓ మృతదేహం ఉంది. అయితే అది అభిలాష్ మృతదేహంగా భావించారు. అతని తల్లిదండ్రులను పిలిపించారు. ఒంటిపై ఉన్న డ్రెస్తో పాటు ఫోన్ను కూడా గుర్తించి తమ కొడుకేనని చెప్పారు తల్లిదండ్రులు. దీంతో పోలీసులు షాక్ అయ్యారు. అభిలాష్ మొండెం మాత్రమే ఎందుకుంది? పోలీసులకు కాల్ చేసిన ఆ మహిళ ఎవరనేది విచారణ చేస్తున్నారు. అయితే మార్చి ఒకటిన అభిలాష్ మిస్ అయ్యాడని తల్లిదండ్రులకు అతని స్నేహితుల ద్వారా తెలిసింది. దీంతో కాలేజీ చైర్మన్ కు ఫోన్ చేయగా అభిలాష్ కు ఏమీ కాదు, వస్తాడులే అని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అయితే రాత్రి పదకొండు గంటల సమయంలో హాస్టల్ నుంచి స్నేహితులతో కలిసి బయటికెళ్లాడట అభిలాష్. ఓ హోటల్లో భోజనం చేసి మళ్లీ హాస్టల్కు చేరుకున్నాడు. కానీ ఆ తర్వాత ఎవరికీ కనిపించలేదు. దీంతో అభిలాష్ కనిపించడం లేదని అతని స్నేహితులకు ఫోన్ చేయగా మిస్ అయ్యాడని, తమకు అందుబాటులోకి రాలేదని చెప్పారు. దీంతో తల్లిదండ్రులు ఎల్ఎండి పోలీసులకు మార్చి మూడున ఫిర్యాదు చేశారు. నాటి నుంచి పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. స్నేహితుల ఫోన్ల నుంచి అభిలాష్ సిడిఆర్ చూసినా కూడా అనుమానాస్పద విషయాలేమీ దొరకలేదు. అలాగే అతనికి తిరుపతిలో స్నేహితులున్నారని తెలుసుకొని ఒక టీం అక్కడికి కూడా వెళ్ళింది. కానీ క్లూస్ మాత్రం ఏమీ లభించలేదు. ఈలోపు డయల్ హండ్రెడ్ కు ఓ మహిళ ఫోన్ చేసి ఆత్మహత్య చేసుకుంటానని చెప్పడంతో పోలీసులు వెతుక్కుంటూ రాగా అదే బావిలో అభిలాష్ మృతదేహం లభించింది. అయితే పోలీసులు మాత్రం ఇది హత్య ఆత్మహత్య అనేది చెప్పలేకపోతున్నారు. మరి ఖచ్చితంగా హత్య అవుతుందని మీ అనుమానం ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ తలా మొండెం వేరైంది. కానీ దానికి ఓ ఆన్సర్ ఉంది. మొదట పోలీసులు ఊపిరితిత్తులను, ఇతర అవయవాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. ఒకవేళ ఊపిరితిత్తుల్లో ఇదే బావి నీరు ఉంటే అది ఆత్మహత్య.
లేదు అంటే మాత్రం హత్యగా విచారణ చేస్తామంటున్నారు. ప్రస్తుతానికి అనుమానితులందరినీ కూడా విచారణ చేస్తున్నారు పోలీసులు. మరోవైపు పుర్రె కూడా పోలీసులకు దొరికింది, కానీ దానిపై గాయాలు లేవు. సరే, మరి అది అభిలాష్ది కాదా అనేది కూడా డిఎన్ఏ టెస్ట్ ద్వారానే తెలుస్తుందంటున్నారు. అసలు ఎలాంటి సమస్యలు లేని అభిలాష్ ఎందుకు చనిపోతాడని తల్లిదండ్రులు అంటున్నారు. తమకేమో చైర్మన్ మీదే అనుమానం ఉందనేది వారి మాట. మరోవైపు తల ఎందుకు వేరైంది అనేదే ప్రశ్న. చనిపోయి ఇరవై ఆరు రోజులు దాటింది. అలా జరిగితే కొన్నిసార్లు తలా మొండెం వేరవుతాయని, జుట్టు సహా ఊడిపోతుందని పోలీసులు అంటున్నారు. దీంతో ఆత్మహత్య కూడా చేసుకుని ఉండొచ్చనేది వారి అనుమానం. అయితే మరిన్ని కోణాల్లో ఈ కేసును ఛేదించే పనిలో పడ్డారు పోలీసులు. మరోవైపు ఫోరెన్సిక్ నివేదిక రావడానికి కనీసం నెల రోజుల సమయం పడుతుందని చెబుతున్నారు. మరి అభిలాష్ది హత్య ఆత్మహత్య మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.